మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. మన ఆరు ఆరు అడుగుల బుల్లెట్ ఎప్పుడు మాట్లాడతాడా, బుల్లెట్ ఎప్పుడు పేలుస్తారని పిలుస్తున్నారు. తెలంగాణ అంతా బుల్లెట్లు పేల్చి తెలంగాణ ప్రజలందరినీ ముంగట తీసుకొచ్చి ఉద్యమ స్ఫూర్తితోని తెలంగాణ ఉద్యమం నడిపి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ముందుండి నడిపించిన మన నాయకుడు ఇవాళ నేనున్నానని చెప్పి రైతాంగాని కష్టాలు ఉన్నారని చెప్పగానే నేను వస్తా అని చెప్పి మన దగ్గర జగిత్యాలకు వచ్చిన మన నాయకులు గౌరవ మాజీ మంత్రివర్యులు ఇవాళ యువ నాయకులు హరీష్ రావు గారిని ప్రసంగించగా కోరుతున్నాను.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు. సభాధ్యక్షత వహిస్తున్న పెద్దలు గౌరవనీయులు విద్యాసాగర్ రావు గారికి, మాజీ మంత్రివర్యులు ఆత్మీయులు గంగుల కమలాకరన్న గారికి, మరొక మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారికి, ఈరోజు రైతుల కోసం ఇరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన యువ శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ గారికి, మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు పెద్దలు గౌరవనీయులు రమణన్న గారికి, మన డిసిసిబి చైర్మన్ పెద్దలు రవీందర్ రావు గారు, దావ వసంత గారు, తుల ఉమక్క గారు, బాపురెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు రాజేశం గౌడ్ అన్న గారు, దేవి ప్రసాద్ అన్న గారు, రవిశంకర్ అన్న గారు, లక్ష్మీనరసింహారావు గారు, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులు, ముఖ్యంగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, రైతు సోదరులు, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీకు సంజయ్ ఒక మంచి ఎమ్మెల్యేగా మీకు తెలుసు, కానీ నాకు యశోద ఆసుపత్రిలో ఆయన డాక్టర్గా ఉన్నప్పుడు మంచి డాక్టర్గా తెలుసు. ఎవరికి ఏ ఆపద వచ్చినా నేను ఫోన్ కొడుతుంటే, నేను ఫోన్ చేయంగానే బిల్లు మాఫ్, ఆయన బిల్లు మాఫ్. అయితే బిల్లు సంగతి పక్కకు పెట్టుండ్రి. ఆయన దేనికి స్పెషలిస్టు? Spine doctor. Spine అంటే వెన్నుముక. మన వెన్నుముకకి ఏదన్నా సమస్య వస్తే చికిత్స చేసే డాక్టర్. దేశానికి వెన్నుముక ఎవరు? ఇవాళ దేశానికి వెన్నుముక అయిన ఆ రైతన్నకు కష్టం వస్తే ఈ స్పైన్ డాక్టర్ ఇవాళ ఇరవై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేసిండు.
వెన్నుముకకు చికిత్స చేసి ఆ రోజు డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఇవాళ రైతులకు కష్టం వస్తే ఆ రైతులకు అండగా నిలబడడానికి పాదయాత్ర చేసిండు. ఆనాడు డాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నాడు, ఇవాళ ఎమ్మెల్యేగా అంతకంటే మంచి పేరు తెచ్చుకున్న సంజయ్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. నిజంగా రాజకీయ నాయకులంటే ఎన్నికలు వస్తే ఓట్లు వస్తే పాదయాత్రలు చేస్తారు. ఇప్పుడేమన్నా ఓట్లున్నాయా? ఇప్పుడేమన్నా ఎన్నికలున్నాయా? ఇంకా నాలుగేళ్ల దాకా ఏ ఎలక్షన్ లేదు. కానీ సంజయ్ నిజంగా రైతుల కష్టాలు చూసిండు. సన్న వడ్లు లావట్టలేరు, దొడ్డు వడ్లు కొనే దిక్కు లేదు. రైతులందరూ పద్దెనిమిది వందలకి పంతొమ్మిది వందలకే వడ్లు అమ్ముకుంటున్నారు. దాదాపు ముప్పై శాతం వడ్లు ఇవాళ ఇప్పటికే రైతులు దళారులకు అమ్ముకున్నారు. ధాన్యం మా వాళ్ళు యాభై శాతం పోయిందంటున్నారు. అంటే ధాన్యం దళారుల పాలైపోయింది. ఈ రేవంత్ రెడ్డి ఏమో నేను ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు. కానీ జరుగుతున్నదేంది? రెండు వేల మూడు వందల ఇరవైకి అమ్ముడు పోవాల్సిన వడ్లు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకే అమ్ముకుంటున్నారు. రెండు వేల మూడు వందల ఇరవైకి బోనస్ కలిపితే రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు రావాలి, కానీ అమ్ముకుంటున్నది పద్దెనిమిది వందలు. అంటే క్వింటల్ వడ్ల మీద వెయ్యి రూపాయలు రైతులు నష్టపోతా ఉన్నారు. ఈ పుణ్యాత్ముడు మొన్న మహారాష్ట్ర పోయిండు, ఆడ ప్రెస్ మీట్ పెట్టి చెప్తుండు నేను వడ్లకు బోనస్ ఇస్తున్నా అంటుండు. ఇస్తున్నాడే? మహారాష్ట్రలో పోయి వడ్లకు బోనస్ అంటాడు, ఇక్కడనేమో బోనస్ కాదు ఐదు వందలు తుట్టయితున్నది, ఐదు వందలు బోనస్ కాదు ఐదు వందలు తుట్టయితున్నది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది. మా గంగుల కమలాకర్ అన్న సివిల్ సప్లైస్ మంత్రి ఉండే, నేను ఆర్థిక మంత్రి ఉంటి. వడ్ల కొనుగోలు సీజన్ వస్తుందంటే కేసీఆర్ నెల ముందు మీటింగ్ పెట్టుండే. మా ఇద్దరిని పిలిచి సంచులేమైనాయి, ట్రైనింగ్ ఏమైతుంది, టార్పలిన్ కవర్లు ఉన్నాయా, మాయిశ్చర్ మీటర్లు ఉన్నాయా, అన్ని తయారు చేసుకోమని కమలాకర్ అన్నకు చెప్తుండే. మరి పైసలు తయారు పెట్టుండ్రి, వడ్లు కొనంగానే ఇరవై నాలుగు గంటల రైతుల అకౌంట్లలో పైసలు పడాలని నాకు చెప్తుండే, తయారు చేస్తుండే కేసీఆర్. అందుకే కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వడ్ల కొనుగోలుకు ఇబ్బంది రాలే. కానీ వీళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు ఎక్కువ చేతలు తక్కువ. ఏ ఒక్కటన్న హామీ నిలబెట్టుకున్నారా? ఇవాళ సంజయ్ ఎందుకు పాదయాత్ర చేసిండు? గా వడ్లు కొనమని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిపించడం కోసం ఇవాళ సంజయ్ గారు పాదయాత్ర చేసిండు.
ఇలా కల్లాలలో పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి రైతులు కావలి కాస్తున్నారు. పొద్దున్నాక కోతుల భయం, పొద్దుమీకి అడవి పందుల భయం, ఎక్కడ అకాల వర్షాలు పడతాయో వడ్లు తడుస్తాయో అని ఒక ఆందోళనలో రైతులు ఉన్నారు. ఆ రైతులకు వడ్లు కొనాలి, ఆ రైతులకు మద్దతు ధర రావాలి, రైతులకు న్యాయం జరగాలని ఇవాళ సంజయ్ గారు మీకోసం పాదయాత్ర చేశారు. రేవంత్ రెడ్డి ఒక్క హామీ అని అమలు చేసిండా? ఆ రోజు ఎన్నికలప్పుడు మీ అందరికి గుర్తుండి ఉంటది, నేను ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నా, ఎలక్షన్లు నడుస్తున్నాయి, నేను ఒక మీటింగ్ లో మాట్లాడినా, నేను రైతు బంధు డబ్బులు ఇవ్వాలనే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చింది, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, సోమవారం పొద్దున్నే రైతు బంధు డబ్బులు మీ బ్యాంకులలో పడతాయి, మీ ఫోన్లన్నీ టింగు టింగున మోగుతాయని చెప్పిన. వీళ్ళు పోయి ఎలక్షన్ కమిషన్ లో కంప్లైంట్ ఇచ్చిండ్రు, హరీష్ రావు పైసలు వేస్తాంటుడు, దీన్ని ఆగబట్టాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ లో కంప్లైంట్ చేసి రైతులకు డబ్బులు పడకుండా చేసింది. రైతుల్లో కోపం వచ్చింది. అప్పుడు రేవంత్ రెడ్డి బయటకు వచ్చి, ఇగో ఇప్పుడైతే పదివేలు, మేమొస్తే పదిహేను వేలు వేస్తాను మాట్లాడిండు. పడయా? ఈ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసా వచ్చిందా? ఆ ఒక్కసారి పడ్డాయి కూడా అప్పుడు మేం తయారు చేసి బ్యాంకులు వేస్తేందుకు రెడీ చేసి ఏ పడ్డాయి తప్ప ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్కసారి కూడా రైతు బంధు డబ్బులు పడలే. గా రైతు బంధు డబ్బులు పడాలి, నువ్వు ఇస్తానన్న పదిహేను వేలు ఎప్పుడు ఇస్తావని అడగడం కోసమే మా డాక్టర్ సంజయ్ గారు పాదయాత్ర చేస్తా ఉన్నాడు. బోనస్ అన్నాడు, బోనస్ పడతలేదు, రైతు బంధు రాదు, రుణమాఫీ అయిందా? అయిందా? ఆ రోజు ఏం చెప్పిండ్రు? డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం రుణమాఫీ మీద పెడతా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? పెట్టలే. పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి, మేం గట్టిగా పట్టుకున్నాం. ఏమైంది రుణమాఫీ? బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, సోనియా గాంధీ మాట అన్నావు, రాజీవ్ గాంధీ మాట అన్నావు, రాహుల్ గాంధీ మాట అన్నావు, నీ సంగతి ఏందని పట్టుకున్నాం. అప్పుడు ఆయన జనం ఓట్లేసేట్లేరని కొత్త డ్రామా మొదలుపెట్టిండు. అసెంబ్లీ ఎన్నికలప్పుడేమో బాండ్ పేపర్లు, పార్లమెంట్ ఎన్నికలప్పుడేమో దేవుళ్ళ మీద ఓట్లు పెట్టుడు. ఇలా మనం ఏడున్నాం? జగిత్యాలు ఉన్నాం. ఈ జగిత్యాలకు నాలుగు దిక్కుల నాలుగు పవర్ఫుల్ దేవుళ్ళు ఉన్నారా లేదా? తూర్పున కోటిలింగాల శివన్న ఉన్నాడు, పడమరన మా రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు, ఇక ఉత్తరాన మన లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడు, మన దక్షిణాన కొండగట్టు అంజన్న ఉన్నాడు. ఈ నాలుగు దేవుళ్ళ మీద కూడా ఒట్టు పెట్టి మోసం చేసిన మనిషి అంటామే. ఈ నాలుగు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అని దేవుళ్ళను మోసం చేసిన మనిషి అంటామా? మరి ఏమంటాం? ఏమంటాం? అది మీకే వదిలేస్తేగా, నేను మీకే వదిలేస్తా. అయినా కొండగట్టు అంజన్నను మోసం చేసిన ఎవడన్నా బతికి బట్ట కడతాడా? కొండగట్టు అంజన్న ఊకుంటాడా? మరి ఇవాళ ఆయన పంద్ర ఆగస్టుకు మాఫీ అన్నాడు. నేను ఛాలెంజ్ చేసిన, సరే నా ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్ట్రంలో అరవై లక్షల మందికి మేలు జరిగితే సంతోషం, మా రైతులకు రుణమాఫీ అయితే సంతోషమని రేవంత్ రెడ్డి పంద్ర ఆగస్టు కల్లా నువ్వు రైతులకు రుణమాఫీ చేయి, నేను ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎలక్షన్లో పోటీ కూడా చెయ్య అని చెప్పిన. ఒకవేళ చేయకపోతే నువ్వు రాజీనామా చేస్తావా అని అడిగిన. ఏమన్నాడు? రయ్య సై అన్నాడు, తయారన్నాడు. మరి అయినా అదే మీ ఈడ ఎంతమందికి రుణమాఫీ అని చెప్పుంది. కానోళ్ళు శైలావట్టు చూస్తా, రైతు రుణమాఫీ కానోళ్ళు శైలావట్టుర్రి. నువ్వు ఇంతమందికి కాలే. ఏమంటాడు ఆయన? హరీష్ రావు నువ్వు రాజీనామా చెయ్యి అంటాడు. మరి అయిందా? పంద్ర ఆగస్టు కాలే. అయినా నేను ఇడిచిపెట్టలే, ఎంబడబడ్డా. దసరా పండుగకు చేస్తామని లీకులు ఇచ్చిండ్రు. పోనీ దసరాకైందా? దసరా దాటినాక దీపావళి అన్నాడు, అయినాదే. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా, డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ బర్త్డేకి చేస్తామంటాడు. అంటే ఏడాది వే. ఇప్పుడు అది ఎవరు మిత్తి ఎవరి మీద పడుతుంది? ఇప్పుడు అయినా కొద్ది మందికి కూడా ఏమైంది, డిసెంబర్ తొమ్మిది అని నువ్వు పంద్రా ఆగస్టుకు పావుల మందికి చేసినావు. ఆ చేసిన వాళ్ళకి కూడా మిత్తి మీద వేసినావా లేదా? బ్యాంక్ వాళ్ళు ఏం చేసిండ్రు? ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు మిత్తి కట్టినాకనే బ్యాంకులో నీ ఖాతాలో పైసలు జమ కట్టిండ్రు. రేవంత్ రెడ్డి చేసిన తప్పుకు అయిన కొద్ది మందికి కూడా మిత్తి భారం పడ్డది. ఇంకా ఈ పుణ్యాత్ముడు రెండు లక్షల మీద ఉన్నోళ్ళు కట్టుర్రి కట్టుర్రి అన్నాడు. పాపం కొంతమంది నమ్మి కట్టిండ్రు. ఇవాళ బంగారు పెళ్ళ భార్య మెడలున్న బంగారం అమ్మి కట్టిండ్రు కొందరు, మూడు రూపాయల మిత్తికి తెచ్చి కొందరు కట్టిండ్రు. ఇవాళ ఆ మాఫీ అయితే కాలే కానీ మిత్తి అయితే పెరుగుతున్నదయ్యా, పెరుగుతలేదా? ఈయన నమ్మి కట్టిన దానికి మాఫీ కాలే కానీ మిత్తి పెరుగుతుంది. అయినా నాకు తెలియక అడుగుతా, ఎందుకు కట్టాలి? కట్టుడెందుకు? నువ్వు చేస్తానన్న రెండు లక్షల రూపాయలు సీదా సీదా రైతుల అకౌంట్లలో జమ చేయి.
దానికి నువ్వు మీద కట్టుడేందుకు? ఏం అవసరం? ఏ నిబంధన నీకు అడ్డం వచ్చింది? ఎందుకు రైతుల్ని కట్టుమని అడుగుతున్నావు అని నేను అడుగుతా ఉన్నా. అవసరం లేదు. నీవు చేయ చేతగాక ఎవరికన్నా కట్టుడు లేట్ అయితే ఎగవేద్దామని చెప్పి మోసం చేయడం కోసం కట్టుడు దుకాణం పెట్టావు. ఇలా రైతులు కట్టవలసిన అవసరమేంది? నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాలు జమ చేయి. ఆ రోజు ఏం చెప్పిండే? కేసీఆర్ మాఫీ చేసిండు, మళ్ళా ఉరుకుర్రి, బ్యాంకులలో లైన్లు కట్టుర్రి, జల్ది అప్పులు తెచ్చుకోర్రి, నేను రానే తొమ్మిది తారీఖు మాఫీ చేస్తా అన్నాడు. నమ్మితే ఏమైంది? వెనకటికి కూడా నమ్మి నాన్న వస్తే పుచ్చులైందట. ఈ రేవంత్ రెడ్డి నమ్మితే ఇవాళ రైతుల్ని ఇవాళ మిత్తిలు పెరిగి వడ్డీల భారం రైతుల మీద పడతా ఉంది. రైతుల్ని మోసం చేసిండు, ఏ ఒక్క హామీ అమలు చేయలే. కానీ అదే మన కేసీఆర్ ఎన్నికల్లో ఓట్లప్పుడు చెప్పలే, మేనిఫెస్టోలో పెట్టలే, ఎలక్షన్ ఉపన్యాసాల్లో చెప్పలే, కానీ రైతుకు అవసరం అనుకుంటే ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధించి చూపించిండు కేసీఆర్. ఓట్ల కోసం చెప్పిండా కేసీఆర్? ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిండా కేసీఆర్? ఎలక్షన్లో చెప్పకపోయినా, ఓట్ల కోసం చెప్పకపోయినా డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఇచ్చిండు కేసీఆర్. కరోనా వస్తే ఆమ్దాన్ లేదు, ఆదాయం తగ్గింది, లాక్డౌన్ పెడితే మొత్తం దుకాన్లు బంద్, ఎక్కడోళ్ళం అక్కడ ఇళ్లలోనే ఉన్నాం. కరోనా వచ్చినా లాక్డౌన్ పెట్టినా కేసీఆర్ గారు రైతు బంధు ఆపినాడే? నాట్లు పడక ముందే వాన చినుకులు పడంగానే టింగు టింగున మీ ఫోన్లు మోగినాయి, రైతు బంధు డబ్బులు మీ అకౌంట్లలో పడ్డాయి. ఇప్పుడు ఎందుకు పడాయి రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. డబ్బులు లేవంటాడు. మరి మూసి ప్రక్షాళనకు లక్ష యాభై వేల కోట్లు యాడికేలు వస్తాయి రేవంత్ రెడ్డి? రైతులకి ఏమంటేనే రావా? బోనస్ అడిగితే లేవంటావు, రైతు బంధు అడిగితే లేవంటావు, కానీ మూసికి మాత్రం లక్ష యాభై వేల కోట్లు వస్తున్నాయా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రకంగా కేసీఆర్ ఎన్నికల్లో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా అని హామీ ఇయ్యలే, కానీ ఆయన కష్టపడ్డాడు, మెదడును గరగబెట్టిండు, రైతుల కోసం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా అని అసెంబ్లీలో శపథం చేసిండు కేసీఆర్. ఆ రోజు నేను, ఈశ్వరన్న, మేమందరం అసెంబ్లీలో ఉన్నాం, కమలాకర్ అన్న, మేమే పరిశాన్ అయినాం. మళ్ళా ఆరు నెలల్లో నేను రైతులకు కూడా బాయికాడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాను కేసీఆర్ అంటే మేం భయపడ్డాం. ప్రతిపక్ష నాయకుడిగా జానారెడ్డి ఉండే ఆ రోజు, ఆయన లేచి మాట్లాడిండు, అగో ఇన్నేళ్ళు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మాతో కాలే కానీ అగో నువ్వు ఆరు నెలలు ఎట్లిస్తావు ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాడు. నువ్వు గిట్ట ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే చిత్రమే అన్నాడు. మరి ఇప్పుడు ఏమైంది? చిత్రమైందా విచిత్రమైందా?
ఇచ్చి చూపించిండా లేదా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి చూపించిండు. చెరువులు బాగా చేసిండు. మండలంకి ఒక గోడౌన్ కట్టిండు. ఏ మండలం కన్నా బాగుంది మీరు, ఈ రాష్ట్రంలో ప్రతి మండలంలో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల గోడౌన్లు కట్టించిండు కేసీఆర్. మీ వరద కాలువ చుక్క నీళ్ల కోసం వరద కాలువలో తన్లాడదాం, ధర్నాలు చేద్దాం, రోడ్లు ఎక్కేటోళ్ళం. అరే జగిత్యాలకు మంచినీళ్ళు కావాలంటే కూడా ధర్నాలు చేద్దాం. కానీ వరద కాలువకు కాళేశ్వరం నుంచి రివర్స్ పంపింగ్ పెట్టి వరద కాలువను రిజర్వాయర్ గా మార్చిండు కేసీఆర్. వరద కాలువకు తూములు పెట్టి మీ చెరువులన్నీ నింపి రెండు పంటలు పండించిండు కేసీఆర్. రైతు బంధు ఇచ్చిండు, ఎరువులు ఇచ్చిండు, సకాలంలో మరి పంటలు కూడా కొన్నాడు కేసీఆర్. ఇట్లా రైతులకు ఎన్నో మంచి పనులు చేస్తే అందుకే కేసీఆర్ ఏమంటారు? రైతు సీఎం మా కేసీఆర్ అంటారు. రైతు సీఎంగా ఈ దేశంలో మన కేసీఆర్ పేరుందిండు. మరి రేవంత్ రెడ్డికి ఏం పేరు వచ్చింది? ఏం పేరు వచ్చింది? బూతుల సీఎం రేవంత్ రెడ్డి. రైతు సీఎం కేసీఆర్ అయితే బూతుల సీఎంగా ఏడాది పాలనలో రేవంత్ రెడ్డి పేరు తెచ్చుకున్నాడు. ఏమన్నా చేసిన పని ఏమన్నా ఉన్నదా బూతులు తప్ప? మా సీనన్న చెప్పినట్టు, మా కమలాకర్ అన్న చెప్పినట్టు, నీ కళ్ళ గుడ్లు ఉడవీక్తా గోటీలాడతా, నీ పేగులు వీక్తా మెడలేసుకొని తిరుగుతా, నిన్ను చింతపండు వ్యక్తి తొక్కినట్టు దొక్కుతా, గివ్వి తప్ప ఒక్కటన్నా పనికొచ్చే పని చేసిండా? బూతుల సీఎం, రైతుల సీఎం కేసీఆర్ అయితే బూతుల సీఎం రేవంత్ రెడ్డి అయింది. అవునా కాదా? ఇవాళ ఆయన మూసీ మీద మాట్లాడతాడు. మొన్న ఎన్నో పాదయాత్ర చేసిండు మూసీ మీద. మూసీ మీద పాదయాత్ర చేసి ఆయన అంటాడు, ఏ ఇది ట్రైలరే. నేను చెప్తున్నా, ఇవాళ మా డాక్టర్ సంజయ్ పాదయాత్ర ట్రైలర్ మాత్రమే. రేపు ముంగటున్నది సెవెంటీ ఎంఎం సినిమా. రేవంత్ రెడ్డి జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఇరవై ఐదు కిలోమీటర్లతో ట్రైలర్ స్టార్ట్ అయింది. జగిత్యాలంటేనే ఇది పోరాటాల కిల్లా, ఉద్యమాల కిల్లా. ఆనాటి నుంచి నేటి వరకు జగిత్యాలంటే జగిత్యాల జైత్రయాత్ర అందరికీ గుర్తే ఉంటది. ఇవాళ జగిత్యాల్లో మా సంజయ్ శంఖం పూరించిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా కండిలో ఎక్కడన్నా ఒక్క క్వింటాల్ సన్నవడ్లు కొన్నారా? ఒక్క క్వింటాల్ సన్నవడ్లు కొన్నా లేపని అడుగుతున్నారు, లారీ లోడ్ ఎత్తుమని అడుగుతున్నారు, కాంటా ఎత్తుమని అడుగుతున్నారు. రేవంత్ రెడ్డిని లారీ వడ్ల లారీ లోడ్ చేయించు, మా లోడ్ ఎత్తు రేవంత్ అన్న అంటే ఈ రేవంత్ రెడ్డి ఏమో మహారాష్ట్రకు లోడ్ ఎత్తుతున్నాడు.
ఏం లోడ్ ఎత్తుతున్నాడు? వడ్ల లోడ్ ఎత్తుతలేడు, డబ్బు మూటల లోడ్లు ఎత్తుతున్నాడు. మహారాష్ట్రకు డబ్బు మూటల లోడ్లు ఎత్తే పనిలో రేవంత్ రెడ్డి బిజీగా ఉన్నాడు. రైతుల వడ్ల లోడెత్తే ఓపిక గాని తీరిక ఇయ్యాల రేవంత్ రెడ్డికి లేకుండా పోయింది. ఆయన పని ఏమైనా మాట్లాడితే తిట్లే. మొన్న మూసీల పాదయాత్ర చేసిండు. ఏడ చేయాలి పాదయాత్ర? ఇండ్లు కూలింది ఎక్కడా, కడుపు మండింది ఎక్కడా, నువ్వు యాత్ర చేసింది ఎక్కడా? దమ్ముంటే నల్లకుంటల చేయి, ఇండ్లు కూలిన చోట పాదయాత్ర చేయి, మేము వస్తాం రెడీగా ఉండమని చెప్పినాం. తలకాయ ఇడిచిపెట్టిండు, తోకకర్ర స్టార్ట్ చేసిండు. ఇవాళ ఆయన నోరు ఎంత అంటే మూసీ కంపు కంటే రేవంత్ రెడ్డి నోటి కంపు ఎక్కువైపోయింది ఈరోజు. మూసీ కంపు కంటే రేవంత్ రెడ్డి నోటి కంపు ఎక్కువైపోయింది. అంతే తప్ప నువ్వు చేసే పని ఒక్కటి కూడా లేదు. ఆలోచించండి. ఇవాళ రుణమాఫీ పొద్దున నేను వేములవాడ రాజన్న దగ్గర పోయి వచ్చిన. రాంగ రాంగ వేములవాడ లాగి మా లక్ష్మీనరసింహారావు గారు దేవుని దగ్గర తీసుకుపోయి దర్శనం చేపిచ్చి ఇంత భోజనం పెట్టి పంపిండి. ఆ దేవుడికి మొక్కొచ్చిన ఇప్పుడే వేములవాడ రాజన్నకు మొక్కిన, ఇగో ఇక్కడి నుంచే ధర్మపురి లక్ష్మీ నరసింహన్నను మొక్కుతున్నా, కొండగట్టు అంజన్నను మొక్కుతున్నా, కోటిలింగాల శివన్నను కూడా మొక్కుతున్నా. దేవుడా, ఈ రేవంత్ రెడ్డికి కనునిప్పు కలిగించు. జనరల్గా ఒక సామెత ఉంటది మన ఊర్లల్లో, పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అరిష్టం వస్తుందట. మరి అలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దేవుని మీదనే ఒట్టు పెట్టి మాట తప్పిండు కదా. అందుకే వేములాడ రాజన్నను మొక్కినా ఇక్కడి నుంచే మా లక్ష్మీనరసింహస్వామిని, మా అంజన్నను మొక్కుతున్నా, మా శివన్నను మొక్కుతున్నా. ఈ పాపాత్ముని రేవంత్ రెడ్డిని క్షమించండి, ఈ ప్రజల్ని రైతుల్ని కాపాడండి అని చెప్పి మొక్కుతా ఉన్నా నేను. ఓ పెద్ద మనిషిని అడిగింటి, ఎట్లా మరి రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద మొక్కు పెట్టే మాట తప్పే ఎట్లా అంటే, ఇది అరిష్టమయ్యా, మీరన్న పోయి దేవునికి మొక్కురంటే నేను మొక్కొచ్చిన ఇప్పుడు ఈ పాపాత్ముని క్షమించు మా, ఎందుకంటే ఇప్పటికే అకాల వర్షాలతోని వడ్లు ఖరాబ్ అవుతున్నాయి, ధాన్యం కొనే దిక్కులేక మా రైతులు కష్టాల్లో ఉన్నారు. దేవుడు మన మీద కోపానికి రావద్దు, ఈ పాపాత్ముని క్షమించండి, మా ప్రజల్ని కాపాడండి అని చెప్పి దేవుణ్ణి మొక్కొచ్చిన. ఇవాళ ఆయన నిజంగా బుద్ధిమంతుడైతే ఎవడన్నా కొండగట్టు అంజన్న మీద ఒట్టు పెట్టి మాట తప్పుతాడే? గంత పాపాత్ముడు ఎవడన్నా ఉంటాడా? మరి చేయి ఇప్పటికన్నా. ఇవాళ మా సంజయ్ ఏమడుగుతున్నాం, ఈ పాదయాత్ర నుంచి బీఆర్ఎస్ పార్టీ అడుగుతున్నది ఒక్కటే, వెంటనే రెండు లక్షల రుణమాఫీ వడ్డీతో సహా చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇచ్చిన మాట ప్రకారంగా వానకాలం యాసంగి కలిపి పదిహేను వేల రూపాయల రైతు భరోసా వెయ్యమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దొడ్డు వడ్లు సన్న వడ్లని వంకలు పెట్టకుండా అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఈ రకంగా మనం ముందుకు పోదాం. మరి అలా ఒక రైతులైనా ఎవరికన్నా ఒకటన్నా అమలు చేసినాడే? ఆరు గ్యారంటీలు అన్నారు, పదమూడు హామీలు చెప్పిండ్రు, బాండ్ పేపర్ రాసిచ్చిండ్రు, కాళ్ళల్లో ఏళ్ళల్లో పడి మొక్కిర్రు, ఒకటన్నా అయినాదే? నిన్న మహారాష్ట్ర పోయిండు, అన్ని అమలు చేసిండట. మహారాష్ట్ర పోయి కాంగ్రెస్ జో కహా ఓ కియా అంటుండు ఆయన. కియా కుछ किया? मैं पूछना चाहता हूं, बेड़ा बेवा बूढ़े लोगों के लिए चार हजार रुपए पेंशन दे तुम बोला, दिया क्या? दिया क्या? हमारे किसानों को दो लाख रुपया कर्जा माफी करते बोले, किया क्या? किया क्या? हमारे किसानों को सालाना पंद्रह हजार रुपए रैतु भरोसा देते बोल के बोले, दिया क्या? हमारे बहनों के लिए दो हजार पांच सौ रुपए देते बोले महीने में, हमारे बहनों को दो हजार पांच सौ मिला क्या? महाराष्ट्र में बोल रहे यहाँ दो हजार पांच सौ तो नहीं दिया, महाराष्ट्र में बोल रहे हम जीते तो चार हजार देंगे, फिर यहां क्यों नहीं दिया? सौ दिन में देते बोले, तीन सौ पैंतीस दिन हो गया, अभी तक कुछ नहीं मिला है. బస్సు తప్ప అంత తుస్సే. ఏమన్నా అయిందా? ఒక్కటి చేయలే. పిల్లగాళ్లకు, మన పిల్లలకు విద్యార్థి భరోసా కార్డు అన్నారు, అది ఉత్తదే అయింది. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో ఇస్తామన్నారు, ఇచ్చినారే? ఇచ్చినారే? పదకొండు నిండు నిండి పన్నెండు రోజులు నడుస్తుంది, ఇరవై రోజులైతే ఏడాది అవుతుంది. మరి వచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి, కేసీఆర్ పరీక్ష పెట్టి, కేసీఆర్ ఫలితాలు ఇచ్చిన వాళ్ళకు ఈడు సర్టిఫికెట్ పంచిండు. అవే ముప్పై నలభై వేలు. అవి నేను ఇచ్చినా నేను ఇచ్చినా అంటాడు. నువ్వు ఇచ్చినావా? నువ్వు వచ్చినాక ఏది రెండు లక్షల ఉద్యోగాలకు ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చినావు? ఎక్కడ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినావు? పేపర్లలో ఫుల్ ఫుల్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిండ్రు, ఒక్కొక్క పేజీ టీవీలలో ఇచ్చిండ్రు. కానీ ఆ మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి పేపర్లలో యాడ్లు ఇచ్చిండ్రు, మా యువతను విద్యార్థులను నమ్మించిండ్రు. కానీ ఇవాళ ఉద్యోగాలు మాత్రం రాలే. అందరినీ మోసం, ఎవరికి చేయలే. అసలు ఒక చిత్రమైన పరిస్థితి మనం ఎప్పుడు చూడలే. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళే పోలీసు వాళ్ళ భార్యలను కొట్టుడు, పిల్లల్ని కొట్టుడు ఎప్పుడైనా చూసినామా మనం? అరే పోలీసు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి we want justice, we want Ek police అని ధర్నాలు చేస్తున్నారు. పోలీసు వాళ్ళని కూడా రోడ్డు మీదకి తెచ్చిండు.
చదువుకోవాల్సిన విద్యార్థులు గురుకుల పాఠశాలల్లో మా కొప్పులీశ్వరుని నాయకత్వంలో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కించిండ్రు పిల్లల్ని. మా పిల్లల్ని డాక్టర్లు చేసిండ్రు, ఇంజనీర్లు చేసిండ్రు, ఐఏఎస్లు చేసిండ్రు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక గురుకులాల్లో తరగతి గదుల్లో చదువుకోవాల్సిన పిల్లలు ఆసుపత్రుల పాలైంది, రోడ్లు ఎక్కుతున్నారు. ఈ పురుగులన్నం మాకొద్దు అని పిల్లల్ని రోడ్లెక్కిచ్చిండు రేవంత్ రేవంత్ రెడ్డి. ఆ పిల్లలు ఒక మన పక్కనే నిర్మల్లో విష జ్వరాలు వచ్చి ఇద్దరు పిల్లలు చచ్చిపోయింది. ఆదిలాబాద్ జిల్లాలో విష జ్వరాలు వచ్చి తొంభై రెండు మంది పిల్లలు దవాఖాన్ల పాలైంది. ఇవాళ పిల్లలు రోడ్ల మీదకి వచ్చిండ్రు, నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చిండ్రు, ముప్పై ఏడు మంది పిల్లలు చనిపోయిండ్రు ఇప్పటికీ. అంటే ఏ వర్గాన్ని కూడా ఇడిచిపెట్టలే. నిరుద్యోగులకు అన్యాయం, విద్యార్థులకు అన్యాయం, ఉద్యోగులకు అన్యాయం, రైతులకు అన్యాయం, గురుకులాలకు అన్యాయం, అన్ని వర్గాలను అన్యాయం చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కేసీఆర్ ఉండగానే అడుగుతున్న మా జగిత్యాల్లో జగిత్యాల జిల్లా చేసింది ఎవరు? జగిత్యాలకు మెడికల్ కాలేజ్ ఇచ్చింది ఎవరు? వరద కాలువను రిజర్వాయర్ చేసింది ఎవరు? జగిత్యాల్లో వేలాది ఇండ్లు కట్టింది ఎవరు? జగిత్యాలను అభివృద్ధి చేసింది ఎవరు? ఈ రకంగా కేసీఆర్ చేసిండు. ఏం చేసిండే రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో ఈ జగిత్యాల జిల్లాకు ఒక్క పని చేసింది ఏదైనా చెప్తారా? ఒక్క పని చేసిండు. ఎందుకు చేయలే? కొన్ని పనులు అయితే చేసిండ్రయ్యా. ఏం చేసిండంటే కేసీఆర్ ఉండంగా క్రమం తప్పకుండా పంట పంటకు పడే రైతు బంధు మాత్రం బంద్ చేసిండు. చేసిండు ఇంకా కొన్ని పనులు. ఏం చేసిండ్రు? పండుగ పండుగకు బతుకమ్మకు కేసీఆర్ చీరలు పంపుతుండే, గవి మాత్రం బంద్ చేసిండు రేవంత్ రెడ్డి. పంపిండు, ఇంకా చేసిండు. దవాఖానకు పోతే బిడ్డ దవాఖానకు పోతే కాన్పు చేపించి కేసీఆర్ కిట్టించి బ్యాంకుల పదమూడు వేలేసి తల్లిని పిల్లను ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించితే గది మాత్రం బంద్ చేసిండు రేవంత్ రెడ్డి. గొర్రె పిల్లలు మా గొల్ల కురుమలకు ఇచ్చేది బంద్ చేసిండు. చేప పిల్లలు మా మత్స్యకారులకు గంగపుత్రులకు ఇచ్చే చేప పిల్లలు మాత్రం బంద్ చేసిండు రేవంత్ రెడ్డి. నువ్వు చేసిందే, నువ్వు చేసిన పనేంది? దయచేసి మీరు ఆలోచించండి. అయితే ఇవాళ మా తమ్ముడు సంజయ్ కొత్త యువ ఎమ్మెల్యేగా నాకు చాలా సంతోషం ఉంది. రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యే అయినా, కానీ మేము కూడా అప్పుడు ఇంత కష్టపడలే. బాగా కష్టపడి రైతు బిడ్డగా ఇలా మీ అందరి హృదయాల్లో ప్రతి ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా చాలా మంచి పేరు తెచ్చుకోండి. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాల కంటే నాకు రైతులు ముఖ్యం, మా రైతన్నలకు మద్దతు రావడం ముఖ్యం ఇస్తూ సంజయ్తో పాటు ఇరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, రైతులకు హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ.